చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను

సమ్మది పెట్టినది తెలుగుదేశము అతల రాత మార్చు చె మోస కార్యకర్త ప్రాణముండదా అది బిక్కు బిక్కుమంటూ నా రాష్ట్రమాలుతున్నారు రౌడీల రాజ్యమా సింగో దుకొని ఉరుకు రౌడి ఓ జై జై చంద్ర రండి తెలుగు దేశ కార్యకర్తలకు విరుదీయని దేశ భర్తులారా వదిలి రండి తెలుగు దేశ కునుదీయ నిదేశ భర్తునారా నందమూరి ఆశయరథ సా అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరేవ